హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మే నేనైతే బాగానే ఉన్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నిన్న అంటే నాకు ఒంట్లోని ట్వంటీ డేస్ నుంచి కొంచెం పర్లేదు, బాగానే ఉంది. అంటే నాన్ వెజ్ తినలేదు అనేసి నిన్నైతే నాకు మా ఆయనకి చాలా అంటే చాలా పెద్ద గొడవ అయింది నిజంగా. ఎందుకంటే నేను శని ఆదివారం ఏం చేశాను, ఏం ఒక మనిషి ఎవరైనా కూడాను ఎప్పుడో ఒకసారి అంటే కక్కుర్తి పడతారు. అందులో మేము నాన్ వెజ్ ఎక్కువ తినే మనుషులు. అలాంటిది ఒక్కసారి పూర్తిగా కనీసం one month one and half month అవుతుంది నాన్ వెజ్ పూర్తిగా మానేశాను. మా అక్కల ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కూడా మా అసలు తినలేదు చికెన్ గట్టా ఏదినో. అయితే మొన్న ఆదివారం రోజేమో నేను రెండే రెండు ముక్కలు నాన్ వెజ్ చికెన్ తిన్నానండి. చికెన్ తిన్నాను అంతేను. మళ్ళీ పెయిన్ వచ్చింది నాకు కిడ్నీలో స్టోన్స్. మళ్ళీ పెయిన్ వచ్చిన తర్వాత నేను వెంటనే ఒక ఇంజక్షన్ వేయించుకుంటాను, పెయిన్ తగ్గిపోద్ది వెంటనే. పెయిన్ తగ్గి ఎక్కడ పడతావే, పెయిన్ తగ్గిపోద్ది. కానీ దాని తర్వాత వచ్చే ఫీవర్ చాలా ఘోరంగా వస్తుంది అనమాట. అది చూసి మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఎంత ఏడ్చారో ఏడ్చారు. ఇప్పుడు కాదు నేను చెప్పేది, పోయినసారి అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు చాలా ఏడ్చారనమాట. నాకు ఇంకెవరున్నారు, నువ్వు ఒక్కదానివే కదా, నువ్వు ఇలా అయిపోతే ఎలా అవుతుంది అనేసి. మళ్ళీ ఏమో ఇప్పుడు సేమ్ ఇప్పుడు మళ్ళీ అలాగే జరిగితే ఈ ఆదివారం నిన్న ఏమో నా గట్ నిన్నటి నుంచి, నిన్న కాదు మొన్నటి నుంచి తిడుతూనే ఉన్నారు తిడుతూనే ఉన్నారు. నేను ఒకటి అంటానండి, నువ్వు అంటే ఏ హెల్ప్ చేయకు, తెల్లవారు డ్యూటీకి వెళ్ళిపోతారు, మళ్ళీ వాళ్ళకి ధర్నా ఏదో అవుతుంది అనమాట. అందుకనేసి అతని ఇంటికి రావడం అవ్వదు, డ్యూటీకి వెళ్ళిపోతాను, సాయంత్రం వస్తావు, ఎందుకు అలా తిట్టుకుని ఉంటావు అమ్మ, కెమెరా కనిపిస్తావు తల్లి, ఎందుకు అలా తిట్టుకునే ఉంటావు అలాగా అనేసి అతనికి నిన్న దానికోసమే పెద్ద గొడవ అనమాట. అసలు నేను అంటే గొడవ వల్ల నేను ఫుడ్ తినడం కాదు, వామిటింగు, ఆ పెయిన్ వస్తే నాకు వామిటింగ్ అవుతుంది, ఫుల్ ఫీవర్ వస్తుంది, ఏం తినలేము అనమాట. ఆ ఫేస్ చూస్తే మీకు తెలుస్తుంది. అది సంగతి. ఎప్పుడు వీడియోస్ నిజంగా చెప్తున్నానండి, వీడియోస్ తీద్దాం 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 అనుకుని ఎప్పుడూ అవడం లేదు. నాకు అసలు చేతిలోని అసలు రూపాయి కూడా లేదు. నేను నా ఫ్యామిలీతో ఎలా షేర్ చేసుకుంటాను, మీతో కూడా అలానే షేర్ చేసుకుంటాను నా ప్రతి కష్టాన్ని ఏదైనాను. తెల్లవారి ఈరోజు కొంచెం బాగుంది, ఇన్ఫెక్షన్ తగ్గితే బాగుంటుంది అన్నారు, కానీ నా ఇన్ఫెక్షన్ తగ్గడం లేదు. చూస్తాను, నేను హోమియోపతి మాత్రలే కదా యూజ్ చేస్తున్నాను. ఈసారి కానీ ఇన్ఫెక్షన్ ఇంకా తగ్గలేదు అని అంటే మాత్రం వైజాగ్ వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాము. వైజాగ్ వెళ్ళి ఒకసారి చూపిస్తే వైజాగ్లో మా అక్క చెప్పామని పడుతుంది, మా అక్క చెప్పింది అక్కడ ఎవరు డాక్టర్ ఉన్నారంట, ఆవిడ ఒక్కసారి రెండుసార్లు మందులు ఇస్తే చాలా తగ్గుతుంది అని అన్నారు. చూడాలి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో. ఒకవేళ ఇక్కడ ఇన్ఫెక్షన్ ఇంకా తగ్గలేదు అని అంటే మాత్రం అక్కడికే వెళ్తారు. తెల్లవారు లెగిసాను. లెగిసిన తర్వాత ఇంకా మరి ఈ కొంచెం నీరసం ఉంటుంది కదండి ఎంత తగ్గినా కూడాను. ఈరోజు కొంచెం అంటే నీరసంగా ఉంటే పాపకి మ్యాగీ తీసుకొచ్చి పెట్టాను. నేనేమో బయట నుంచి ఇడ్లీ తెచ్చుకొని తినేసాను అనమాట. ఆ సిద్ధు తీసుకుని వచ్చాడు. వాడే పాపం ఆ జ్యూస్ అంటే నాకు ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి ఎవరికైనాను ఏ కంట్లో పడుతుంది జీలకర్ర ఇంకా వాము వాటర్ చాలా ఎక్కువ తాగితే ఇన్ఫెక్షన్ తొందరగా పోద్ది అంటారు. అంటే మీకు ఇస్తున్నాను చిట్కా అనమాట, ఎవరికైనా అలా ఉంటే వాము జీలకర్ర వాటర్ తాగండి ఎక్కువగా, ఇన్ఫెక్షన్ తగ్గుతుంది అంటారు. మందులు కూడా యూజ్ చేసుకునే అవసరం లేదు అని అంటున్నారు. అది కూడా చేస్తున్నాను, కానీ నేను కంటిన్యూ చేయను, అప్పుడప్పుడు చేస్తుంటాను, అదే తప్పు. ఇంకా కర్బూజా లేకపోతే వాటర్ మిలన్, మళ్ళీ ఏమంటారు
పాపకాయ పాపకాయ తింటు
బొప్పనకాయ కాదురా అదేంటది ఆనపకాయ, అవన్నీను అంటే బాగా వాడాలన్నమాట. ఏదో మెసేజ్ వస్తుంది చూస్తున్నాను, సారీ. బాగా వాడాలి, వాడితే ఇన్ఫెక్షన్ తగ్గుతుంది అంట. చూస్తున్నాము ఎంతవరకు తగ్గుతుందో ఏమో. నేను ఇక మీద వీడియోలు చెయ్యాలి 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 అనుకుంటున్నాను, కానీ ఎప్పుడు చేయడం అవ్వట్లేదండి, అదే తప్పు అయిపోతుంది. ఎంత ఇప్పుడు వీడియోస్ కనీసం ఏయ్ ఎక్కడే పెట్టావు, నా కోసం నేనైనా చేసుకోవాలి. ఎందుకంటే నాకు నిజంగా ఇంట్లో వంద రూపాయలు లేదు నా దగ్గర, నాకు కొంచెం ఇబ్బందులు పడుతున్నాము ఈసారి కూడాను. నేను ప్రతి కష్ట అంటే మన ఫ్రెండ్స్ అంటే ఎవరు మమ్మను ప్రతిదీ షేర్ చేసుకుంటాను. కానీ నేను ఏది ఇప్పుడు నార్మల్గా రోజు వీడియోస్ పెట్టండి అక్క అంటారు, రోజు నేను ఆ వంట చేసిన వీడియోస్ ఎలా పెడతారు, అందుకని పెట్టలేకపోతున్నాను.
బాగుంటున్నావా అమ్మ? బాగుంది కదా హ్యాండ్?
బాగుంది. కదపు కదప్పు నాన్న, కదప్ కదపకమ్మా కదపకు, అందుకనేసి పెట్టట్లేదు.
అమ్మ బాగుంది కదా హ్యాండ్? బాగుంది కదా హ్యాండ్?
ఇక మీద మీకు హోమ్ టూర్ చూపిస్తాను. నేను ఈ తాడు దేని వల్ల వేసుకోవాల్సి వచ్చింది అది చూపిస్తాను, మీకు అన్నీ చూపిస్తాను. మీకు ప్రతి ఒక్కటి మీ దగ్గర ఏది దాయను వాడు ఏదో చెప్పినట్టు నా మోషను ఎమోషను ప్రతి ఒక్కటి మీకు షేర్ చేసుకుంటాను అన్నట్టు. ఏంటి వాడి కోసం అయితే ఇంకా వీడియోస్ తీయను, ఎందుకంటారా అసలు జరిగింది అమ్మ నువ్వు కదిపేస్తున్నావు మళ్ళీ, అందుకే నీకు బయటకు వెళ్ళిపోమని చెప్తాను నేను. అయితే ప్రతి ఒక్కటి ఏదంటే మర్చిపోయాను. వాడి కోసం అయితే వీడియోస్ తీయట్లేదు. ఎందువల్ల అంటే నిజంగానే చూసుకుంటే చాలామంది నాకు చెప్పారు, అక్క మీ ఓన్ వీడియోస్ పెట్టండి, వాడి కోసం వీడియోస్ తీయొద్దు తీయొద్దు అని. నేను వినిపించుకోలేదు.
ముందు నేను వీడియోస్ తీసేటప్పుడు చాలా బాగా వచ్చేదండి, అసలు వ్యూస్ వ్యూస్ కానీ చాలా బాగా వచ్చేది. అలాంటిది వాడి కోసం తీసిన తర్వాత కొంతవరకు చాలా బాగా వచ్చింది అనేసి అయితే అన్న, కానీ కొంతవరకు వచ్చింది. దాని తర్వాత నుంచి పూర్తి వ్యూస్ అనేసే పడిపోయింది. ఫస్ట్ రీజన్ ఏంటంటే నేను కంటిన్యూస్ చేయకపోవడం వీడియోస్, అది నా తప్పే, నేను ఒప్పుకుంటాను. నాకు ఎప్పటి నుంచి అయితే ఒంట్లో ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి కంటిన్యూస్ చేయట్లేదు, లేకపోతే ఆ ఇంట్లో కంటిన్యూస్గా వీడియోస్ పెట్టేదాన్ని. కానీ ఈ ఇంటికి వచ్చిన తర్వాత అసలు నేను కంటిన్యూ చేయలేకపోయాను. కంటిన్యూ చేద్దామన్నా నా హెల్త్ నాకు సహకరించట్లేదు ఒకటి. రెండోది పాప స్కూల్కి గట్ట ఏం వెళ్ళట్లేదు కదా, ఎక్కడికి పంపించట్లేదు. సో దానివల్ల నాకు అసలు టైం దొరకడం లేదు. కొన్ని కొంచెం టైం దొరుకుతుంది అని అనుకుంటే అస్సలు అంటే అస్సలు అవడం లేదు. అందుకనేసే నేను ఇంక మీదట వీడియోస్ తీయాలి మీకు అంటే చూ పెట్టాలి అని అనుకుంటున్నాను. నాకు వ్యూస్ కూడా బాగా తగ్గిపోయిందండి, బాగా. అంటే అది నేను చేసిన పొరపాటే అనుకోండి వ్యూస్ తగ్గిపోవడం వల్ల. ఎందుకంటే అది నేను కంటిన్యూ చెక్ చేయకపోవడమే అది అలా అయ్యింది. లేదు ఇక మీద కంటిన్యూ చేస్తాను కంపల్సరీ. మమ్మ నేను వీడియో చేస్తున్నాను రా. మా పాప అయితే అసలు నిజంగా ఇంకా యూట్యూబ్ నా పాపే చూసుకుంటుందేమో. నిన్న రాత్రి అయితేనండి ఇలా పట్టుకొని ఊరికి ఇలా చెయ్యి ఇలా పెట్టేసి హాయ్ గాయస్ ఎలాగ ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, గట్టిగా చెప్పాలి,
Hi guys. Hi guys.
గట్టిగా.
Hi guys.
ఎలాగున్నారు చెప్పు.
బాగున్నారా?
నువ్వు గట్టిగా మాట్లాడిపోతే వాళ్ళకి వినబడదంట.
చేసుకోండి, లైక్ చేసుకోండి.
చూ చూసారా, సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసుకోండి అంటుంది. అండ్ నిన్న కూడా అలానే చెప్పిందండి, సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చెప్పమ్మా, నువ్వు గట్టిగా మాట్లాడు. చూడు అమ్మ ఎంత గట్టిగా మాట్లాడుతుందో, నువ్వు కూడా అలా గట్టిగా మాట్లాడు. హాయ్ గాయ్స్ అంట, నేను హాయ్ ఫ్రెండ్స్ అంటాను, ఇది హాయ్ గాయ్స్ అంట. చెప్పు,
హాయ్ గైస్,
ఎలా ఉన్నారు అందరూ,
ఎడుగున్నారు అందులో?
బాగున్నారా?
బాగుందిరా?
మా మమ్మీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
చేసుకోండి, లైక్ చేయండి.
Bye friends.
Bye friends.
Flying kiss ఇచ్చి అబ్బా.